దక్షిణ కొరియాలోని గుమిలో జరిగిన ఇరవై ఆరవ ఆసియా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ two thousand twenty ఫైవ్లో భారత చారిత్రాత్మక రికార్డు సృష్టించింది. ఇందులో ఏపీకి చెందిన జ్యోతి యారాజీ అనే పాతికేళ్ల అథ్లెట్ వంద మీటర్ల హార్డిల్స్ లో స్వర్ణం సాధించారు. కేవలం పన్నెండు పాయింట్ తొమ్మిది ఆరు సెకండ్స్ లో సరికొత్త ఛాంపియన్షిప్ రికార్డును నెలకొల్పారు. అయితే విజేతగా నిలిచిన జ్యోతి చుట్టూ ఎలాంటి హర్షధ్వనాలు లేవు, ప్రేక్షకులు లేరు, కనీసం అభినందించేవారు కూడా లేరు. మౌనంగా దేశం కోసం పరిగెత్తి ప్రపంచమంతా వినేలా విజయఢంకా మోగించింది.